క్షమించు స్వామి ఎమ్మా దేవుణ్ణి ఏం కోరుకున్నావు వెంకికి నిజం చెప్పేయాలని డిసైడ్ అయ్యాను మా వయ్యా ఏంటమ్మా నిజం తెలిస్తే వెంకీ మన కోపరేట్ చేస్తాడా పైగా ఎలా రియాక్ట్ అవుతాడు తప్పు చేసిన మనం ఎలాంటి రియాక్షన్ అయినా ఫేస్ చేయాలి నిజమేనమ్మా నీలాంటి దైవభక్తి ఉన్న వాళ్ళకి పాపభీతి ఉంటుంది నువ్వు విషయం వెంకికి చెప్పావంటే దేవుడి మీద ఉంటు నువ్వు చీ అన్నా చే అన్నా పర్వాలేదమ్మా కానీ ఈ విషయం వెంకీకి తెలిస్తే వాడు కడుపు మటుతో మనం ఇక్కడి నుంచి పారిపోతా ఉన్న విషయం ఆ విధవుడు చెప్తాడు దాంతో వాళ్ళు నిన్ను ఆపేస్తారు నన్ను లేపేస్తారు అందుకని దేవుడి దగ్గర ప్రమాణం చేయించాల్సి వచ్చిందమ్మా నన్ను అయ్యా క్షమించి జైలు నుంచి రిలీజ్ అయి ఉన్నాడు ఈ టైంలో బయట పోవడం అంత మంచిది కాదు భయం ఉన్నప్పుడు మొదలు పెట్టకూడదు మొదలు పెట్టాక భయపడకూడదు భయ అసలు ఈ గురువారెడ్డి జైలు కిందకి వెళ్ళాడు ఇంకోలోచించు ఆ సెంగల్ చాలా డేంజర్ అయితే లంగా కన్నా వాడిని చంపడానికే నేను పుట్టాను రా ఇక్కడ చూడు రేపు వాడి ఇదే రూట్ లో కర్నూలు పోతుంటాడు చిట్టిద్ద కర్నూలు దగ్గర మనం ల్యాండ్ మార్క్ పడదాం ఆడి బండి కన్వర్ట్ మీద రాగానే కమాల్ రే ఆడి మనిజిరతుడు పదండి హలో కదయ్య గ్రూప్ పట్ బలోలా అల్లుడి గారి మీద గురువారీడి తన మనుషులు అటాక్ చేసినాడు పెద్ద గొడవ జరుగుతుందాది మన్న అల్లుని గారి మీద ఆ గురువారెడ్డి గాడు థాంక్యూ సో నాట కుస్తా కువని కుదిరి నరుదిరి నువ్వు నన్ను చంపనీకి పుట్టలేదురా నా చేతిలో చావనీకి పుట్టి నువ్వు చెంగల్ రాయిడు మామ ఏమైనాది అదే గారు రేపు పట్టు మనలో మీద గురువారు ఎడ్ మంత్లు అటాక్ చేసినారు ఐరాగి వాళ్ళెట్టి పరిస్థితుల్లోనూ ఈ సీమ పొలిమేరలు దాటిపోకూడదు చూసారా ప్రసాద్ గారు స్కెచ్ అంటే ఇలా ఉండాలి మనం మీరు వేశారు బొర్ర తక్కువ స్కెచ్ ఇప్పుడు చూడండి చేజులు లేవు చావులు లేవు అంతా ప్రశాంతంగా ఉంది

మెయిన్ రోడ్కి వెళ్తే దొరికిపోతావయ్యా రైట్ కట్ చేయ అది కాదు సార్ ఆల్రెడీ ఒక రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జోగ్రఫీ ప్రకారం తప్పొద్దే చేయవయ్యా అది కాదండి సరే அண்ணன் தட்டு தட்டு மா పోయిందా ఎందుకో అది సీవియా వాళ్ళతో రాకుండా ఏదో సెపరేట్ ఏం చేస్తున్నారు

నీకెంత డబ్బు కలుతా అందిస్తా కొత్త చెప్పమంటే మళ్ళీ చెత్త చెప్తావేంట్రా వెంకీ నాట్ ఫర్ సేల్ ఏ గారు అసలు పూజని ఎందుకు తీసుకెళ్ళవరా పూర్వ తక్క ఎదవా ఎందుకు తీసుకెళ్తారా ప్రేమించాను కాబట్టి తీసుకొచ్చాను ఇదిగో నీకు ఇదే లాస్ట్ ఛాన్స్ ఇంకొక రొటీన్ క్వశ్చన్ వేసేవా ఫోన్ కట్ చేసేస్తాను కొత్త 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 ఏమైనా ఆలోచించు పూజ నిన్ను ప్రేమించట్లేదు యూరోప్ లో ఉంటున్న వేరే వాడిని ప్రేమిస్తాను కొత్త చెప్పమంటే అబద్ధాలు చెప్తావేంట్రా ఇది అబద్ధం కాదు నిజం ప్రసాద్ బాబాయ్ ఒక ఫోటో అంటే కాడు వాడు నిన్ను వాడుకుంటున్నాడు లవ్ లవ్ నన్ను నమ్మించి వాడుకుంటావా అది కాదురా ఈ రోజు రక్తం తాగే ఆ భద్రపగాడు ఇంతవరకు చంపడానికి ప్రయత్నం చేశాడు అది కుదరపోయేసరికి నా మీద ఏదో మాయ మాటలు చెప్తే అవి నమ్మి నన్ను చంపడానికి సిద్ధపడ్డావు అవుట్ ఆఫ్ ది వే వెళ్ళి మీ ప్రేమ కోసం ఇంత రిస్క్ చేస్తే నాకు జరగాల్సిన శాస్త్ర జరిగింది బాబు అంటే వాడు చెప్పింది నిజం కాదా నిజం కాదా అని అడుగుతున్నావా ఈ విషయం నన్ను కాబట్టి సరిపోయింది అదే పూజని అడిగితే పెళ్లి కాక ముందే ఇంత అనుమానించాడు పెళ్ళయిన తర్వాత ఇంకెంత అనుమానిస్తాడో అని నీ మొహాన్ని ఉమ్మేస్తుందయ్యా ఆ దరుద్రుడి మాటలు విని అనవసరం నేను మీద చేయి చేసుకున్నాను నువ్వు కూసుకునే కారు కూతలన్నీ కారులో ఉన్న పూజకు చెప్తాను అంత మాట మాటనికండి మొత్తం నాశన అయిపోతుంది ప్రసాద ప్లస్ ఏదో జారి అవ్వదు రీజన్ యోండీ ఓ అట్లే నేను మంచివాడు కాబట్టి వదిలేస్తున్నాను ఇంకెప్పుడు ఇలాంటి రిపీట్ చేయ్ అసలు చేయండి ఫుడ్ కూడా వచ్చేసి చెప్పిన చెప్ చే పూజ నేను ఎయిర్‌పోర్ట్ లో వెయిట్ చేస్తున్నాను ను సేఫ్ గానే ఉన్నావు కదా yes I'm i am safe sorry 4 o'clock flight మీరు తొందరగా వచ్చేయండి ఓకే పూజ i love you i love you too ను పార్సల్ తీసుకొని వచ్చే ఉండండి సార్ కలిసి వెళ్ళిపోదాం చెప్పింది చెయ్ సార్ పూజకి మాత్రం ఏం చెప్పకండి చెప్పనలే మావయ్య వెంకీ ఎక్కడ ఆ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కలిస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోయాడమ్మా మనల్ని హైదరాబాద్లో కలుస్తాను అన్నాడు స్టార్ట్ సార్ ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆయన తెలుసుకోవాలి దట్ ఈస్ పవర్ ఆఫ్ గాడ్ వెంకటరమణ ఎయిర్పోర్ట్కి పోనీ అమ్మా ఎయిర్పోర్ట్ ఏంటండి పూజా వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన యూరోప్ నుంచి వస్తున్నారు

అతను సర్ప్రైజ్ చేద్దాం మీ ప్రేమ విషయం చెప్పలేదు వీళ్ళ ప్రేమ విషయామా మళ్ళీ శాఖ ఏంటంటే నువ్వు రావాయ అని చెప్పి అక్కడికండి ఇక్కడే చెప్పొచ్చు కదా పైగా మా లవ్ స్టోరీ మీ నోట్తో వినాలని ఉంది మీ లవ్ స్టోరీ మీ మీము చెప్తే ఏం వాడుతాయా నువ్వు పదవయా కరెక్ట్ మీ క్లోజ్ ఫ్రెండ్ అండి అయితే మన లవ్ స్టోరీ బాగా ఎంజాయ్ చేస్తాడు అదేయ్యా జరిగింది ఓ వాళ్ళ లవ్ ట్రిప్ లో ఉంచి ఇప్పటిదాకా వాడుకున్నాను అంతే కదా అంతే మనం అక్కడికి వెళ్ళి వాడిని ఏదో పని మీద బయటికి పంపించేసి వాడు వచ్చే మనం చంపైపోదాం ఓకే ఓకే కమా అది వచ్చేస్తున్నారు బాగుంది బాగుంది ఏంటండి అదిరిపోవాలి మాది కొత్తలో వస్తుంది కదా సరలేవయ్యా బాబు దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నాడు సారీ అని టాబ్లెట్ తీసుకురావడం ఏంటండి ఎట్టయినా మా ఇంటికి వెళ్తాం కదా అందరికి తీసుకుని వెళ్ళిపోదాం అది కాదయ్యా లగేజ్ రావడం లేట్ అవుతుంది నువ్వు వెళ్ళి అలాగే మీ మామయ్య సరిగ్గా చెప్పాడలేదు మీరు కూడా చెప్పండి పూజ వాడు మనం ఇక్కడే ఉందాం వాడు కార్ ఎక్కడం మనం జంప్ వెంక ఏంటండి సారీ ఈ మాత్రం దాని సారీ ఎందుకండి మీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ కదా ఏంటి మీరు మాట్లాడుతూ ఉండండి వచ్చేస్తాను పదండి పూజా అదే నా ప్రాబ్లం

Oh! వాడుకుంటున్నారని చెప్పావు నన్ను వాడుకునే వాళ్ళు ఆడుకునే వాళ్ళు ఇప్పుడు దాకా ఎవడ పొట్టలేదురా పూజని ప్రేమించింది నేను పెళ్లి చేసుకోబోయేది నేను ఇది ఫిక్స్ అయిపో మధ్యలో ఎవడైనా వస్తే నరుకుతానో కొరుకుతానో నాకే క్లారిటీ లేదు అనేది పూజ యూరోప్ లో ఎవరినో ప్రేమించిందని మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పునైనా పూజ ప్రేమించింది ఎవరినో కాదు ఆ వెంకీగా